అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నాకు తెలిసి నేను అక్టోబర్ లోని ఇన్ఛార్జ్ మినిస్టర్ గా రావడం జరిగింది. తర్వాత చాలాసార్లు వచ్చాం కానీ డిఆర్సీ మీటింగ్ అఫీషియల్ గా ఒకసారి, తర్వాత పాట్ హోల్స్ గురించి వాటి గురించి రివ్యూస్ అది మనం చూసుకోవడం జరిగింది. 5-6 రివ్యూస్ కూడా మనం చేసుకోవడం జరిగింది. అయితే విషయం ఏంటంటే రెగ్యులర్ ఏదైతే ఉన్నదో డిఆర్సీస్, మనకి డిఆర్సీ అనేసరికి ఎలా వస్తుందంటే అఫీషియల్స్ అందరూ ఇంచుమించు ఒక 20 డిపార్ట్మెంట్ సంబంధించిన అఫీషియల్స్ అందరూ కూర్చుంటారు. మీరేదో మాకు ఇస్తారు, ఆ ఇచ్చిన తర్వాత మీరేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. సో మేము అది వినాలి, మేము వెళ్ళిపోతాం, మీరు వీటిలో టైం అయిపోతుంది. మళ్ళా రొటీన్ మా ఎమ్మెల్యేస్ ఏదైనా రైజ్ చేసిన క్వశ్చన్స్ కానీ లేదు ప్రజాప్రతినిధులు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాని గురించి ఏం చేశామంటే మళ్ళా నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు అడిగేసరికి మళ్ళా మీరు రొటీన్ ఏదైతే ఉందో అదే చూపిస్తారు తప్పించి మీరు ఏం చేశారన్న దాని మీద మాకు నివేదిక రావట్లేదు. సో నేను గౌరవ కలెక్టర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది ఏంటంటే డిఆర్సీ మీటింగ్ ని మార్చండి. ఏదో మీ అఫీషియల్స్ చెప్తే మేము వినేసి వెళ్ళిపోయేది కాదు, ఏదో 1 or 2 issues వస్తే మేము మాట్లాడేది కాదు. ఈ రోజు ఇక్కడ డిస్కస్ చేసిన విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ డిస్కస్ చేసి మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన విషయాలు నెక్స్ట్ డిఆర్సీ కల్లా మీరు ఏం చేశారు, ఎందుకు చేస్తే కంప్లీట్ అయిందని, చేయలేకపోతే ఎందుకు కంప్లీట్ కాలేదు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, అది బిఫోర్ డిఆర్సీ మీటింగ్ కన్నా బిఫోర్ మీరు కలెక్టర్ గారి దగ్గర కూర్చొని అది రెక్టిఫై చేసుకుని డిఆర్సీ దగ్గర కూర్చోండి. డిఆర్సీ మీటింగ్ అనేసరికి దానికి ఒక శానిటీ ఉంటుంది, డెఫినెట్ గా దానికి ఒక ప్రాబల్యం ఉంది ఈ మీటింగ్ కి. దాన్ని అనవసరంగా నిర్వీర్యం చేయొద్దు. నేను అది చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్ మీకు ఇద్దామని ఉద్దేశంతోనే స్టార్టింగ్ లోనే నేనే మాట్లాడుకున్నా. ఈ రోజు మీరు నాకు ఇంత నోట్స్ ఇచ్చారు, మీరు నాకు ఈ నోట్స్ అంతట్లోని కూడా చూసుకొని నేను బ్రీఫ్ నోట్ తయారు చేసుకోగలిగితే ఈ నోట్ వచ్చింది. ఇది మొత్తం ఇంత ఇంత పుస్తకం ఇచ్చారు. ఈ పుస్తకం కూడా ఎప్పుడు ఇస్తున్నారు మీరు మాకు? డిఆర్సీ మీటింగ్ వచ్చిన తర్వాత ఆ రోజు మా టేబుల్ మీద పెడుతున్నారు. Is it right?
నిన్నే పంపించాను.
Okay, నేనేమంటానంటే డిఆర్సీ మీటింగ్ మీకు ఈసారి నుంచి మేము కూడా, ఈసారి నుంచి మేము కూడా ఏం చేస్తున్నామంటే one week before,
వన్ వీక్ ఈసారి వచ్చింది.
1 week, అది లాస్ట్ టైం అనుకున్నాం మనం, లాస్ట్ టైం మనం అనుకున్నాం, ఈ రోజు వన్ డే బిఫోర్ వచ్చింది.
నో, ఇంకా ముందే వచ్చింది. 4 డేస్ ముందే వచ్చింది.
వచ్చిందా? గుడ్, వెరీ గుడ్. అయితే అది రెక్టిఫై అయిందంటే it's very good sign. Next ఇంకొకటి కూడా ఏంటంటే లాస్ట్ మనం మాట్లాడు, ఇప్పుడు మినిట్స్ మనకు నోట్ చేస్తారు. లాస్ట్ టైం మనం ఏ సిచ్యువేషన్, ఏ ఇష్యూస్ గురించి అయితే మనం రైజ్ చేసామో ఆ ఇష్యూస్ అన్ని ఎంతవరకు మనం చేయగలిగాం. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎజెండా ఒకటి పెట్టుకున్నారు, 2047 విజన్ 2047. దీని మీద డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ గా మీకు ఎంత ప్రెషర్ ఉందో మాకు తెలియదు, కానీ ప్రజాప్రతినిధులుగా మాకు 24 గంటలు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా ఈ మీటింగ్ ఎందుకో పోస్ట్పోన్ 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 అవుతూనే వచ్చింది. లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత 1 వీక్ లో పెట్టాల్సిన మీటింగ్ ఈరోజు ఇంత లేట్ అయింది.
కానీ విషయం ఏంటంటే ఆ రోజు కూడా 2047 విజన్ మీద మనం మాట్లాడుకునేటప్పుడు మీ కలెక్టర్ గారు ఇచ్చిన ప్రెజెంటేషన్ కూడా చాలా బాగుందని ఆ రోజు కూడా గౌరవ సీఎం గారు అప్రిషియేట్ చేయడం జరిగింది. అయితే ఆ రోజు మనం ఇచ్చిన ప్రెజెంటేషన్ ఇంప్లిమెంటేషన్ లో ఎంతవరకు చేయగలగాం అన్న దాని మీద మనందరం కూర్చొని మాట్లాడుకోగలగాలి. ఇక్కడ రెండు విజన్స్. ఫస్ట్ ఏంటంటే 5 ఇయర్స్ ప్లాన్, తర్వాత లాంగ్ రన్ ప్లాన్. ఇక్కడ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు అనేసరికి చాలా మందికి ఏంటంటే వెనుకబడిన జిల్లాలు అనేది చాలా ఎక్కువగా మాట్లాడుకునే సందర్భాలు. వెనుకబడిన జిల్లాలు అంటే మరి ఎందుకు వెనుకబడిన జిల్లాలు అంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడున్న రిసోర్సెస్ అయితే ఇంకెక్కడ ఉండవు. రిసోర్సెస్ ఉన్నాయి, రిసోర్సెస్ ని యూజ్ చేసుకుని దాన్ని ప్రాపర్ వేలో ఇంప్లిమెంట్ చేసే కెపాసిటీ ఉన్న ఆఫీసర్స్ లేకపోవడం వలన, లేకపోతే ఏంటి ప్రజాప్రతినిధుల ప్రాబ్లమా, ప్రజల ప్రాబ్లమా ఏంటి అనేది మనం ఒకసారి సెటిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనం మాట్లాడితే వెనుకబడిన జిల్లాలు, వెనుకబడిన జిల్లాలు, కరువు జిల్లా.
అది యాక్చువల్గా శాంక్షన్ అయింది కానీ బడ్జెట్ లేక టెండర్ పిలవద్దన్నారు మేడం. అది టెండర్ బడ్జెట్ వస్తే టెండర్ పిలుస్తాం మేడం.
కృష్ణబాబు గారితో మాట్లాడా, ఈరోజు తీసుకున్నారు ఛార్జ్. ఆయన అన్నారు 400 క్రోర్స్ దీనికి అలాట్ చేసాం, అయితే మొత్తం క్లియర్ మేము కనుక్కుంటాం మురళి గారు అని చెప్పారు. బట్ మీరు ఎందుకు మా అంటే కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ అన్ని కాన్స్టిట్యున్సీ అలాగే ఉన్నాయి, కొన్ని కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ ఇచ్చారు. 4 కాన్స్టిట్యున్సీలు బాగా వచ్చాయి, మిగతా అన్ని కాన్స్టిట్యున్సీ రాలా.
సార్, ప్యాచ్ వర్క్ వచ్చేసరికి మీకు జీవో నెంబర్ 53 కానీ 348 కానీ మీకు కొంచెం ఎక్కువ వచ్చింది సార్. రిపేరబుల్ వాటిలో మీది తక్కువ ఉంది సార్. అసలు బియాండ్ సి ఉన్నది మీకు తక్కువ ఉంది సార్. అది దానివల్ల మీకు సి కేటగిరీ.
అంటే మీరు కరెక్ట్గా నాకు థింక్ ఇంజనీరింగ్ మళ్ళీ ఒకసారి వెరిఫై చేయమనండి.
అలాగే సార్. అంటే మీకు సపరేట్గా 10 వర్కులు పంపించాం సార్ నాబార్డ్ కింద. అవి సపరేట్ ప్రపోజల్ సార్. అవి ఎప్పుడు శాంక్షన్ అవుతాయో మనకు ఐడియా లేదు.
అమ్మ చిన్న సబ్జెక్ట్, విశాఖపట్నం రాయగడ రోడ్ ఏదైతే ఉందో రెండు నదులు ఉన్నాయి బొబ్బిలి కాన్స్టిట్యున్సీ. ఒకటి పార్వతీపురం సువర్ణముఖి నది మీద ఒకటి, వేగావతి నది మీద ఒకటి. రెండు బ్రిడ్జ్లు అప్పుడు మా తాతగారు 1930sలో కట్టిన బ్రిడ్జ్ అమ్మ. అంటే కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యాయి. ఆ బ్రిడ్జ్ సకాలంలో పూర్తవకపోవడం వల్ల బొబ్బిలి పారాది దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ కిందటి వర్షాకాలం, ఇంతకుముందు వర్షాకాలం డ్యామేజ్ అవ్వడం వల్ల డైవర్షన్ కట్టింది కూడా వర్షాకాలం కొట్టుకెళ్ళిపోయింది. కొట్టుకెళ్ళిపోవడం వల్ల బొబ్బిలి తెర్లాం రోడ్డు, ఆకులకట్ట పినపెంకి బొబ్బిలి రోడ్డు, దాని మీద ట్రాఫిక్ డైవర్షన్ అంతా జరిగింది. సో నష్టం అంతా నా నియోజకవర్గం జరిగింది, నా ప్రజలు నష్టపోయారు పూర్తిగా. అంటే అమ్మ బొబ్బిలి నుంచి కారాడన్న గ్రామం 5 నుంచి 6 కిలోమీటర్లు అరగంట అవుతుంది. అతి దారుణం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం లోపు మనం పనులు అట్లీస్ట్ ఆ గ్రాంట్ మనం ఇమీడియట్గా ఇనిషియేట్ చేయకపోతే చాలా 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 ఘోరమైనటువంటి పరిస్థితి.
ఎంత అవుతుందమ్మా అది? అది ఎస్టిమేషన్ వేసారా సార్ చెప్పింది
శాంక్షన్ అయిపోయిందమ్మా, 4.5 crores sanction అయింది, కానీ ఇమీడియట్గా టేకప్ చేయాలి.
శాంక్షన్ అయింది మేడం, budget.
ఇందాక మీరు చెప్పింది అది నేను ఆర్అండ్బి
అదేనమ్మా, అదేనమ్మా. ఇప్పుడు మీరు చెప్పిన బొబ్బిలి తెర్లాం రోడ్డు, ఈ పినపెంకి ఆకులకట్ట రోడ్డు కూడా 2,60,00,000 శాంక్షన్ అయింది.
అది నేను మాట్లాడతాను.
అదమ్మా అది ఎందుకంటే పూర్తి నష్టపోయింది మేమమ్మా, అది ప్రాబ్లం.
విజయనగరం.